karagre vasate lakshmi కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం.
చేతి ముందు భాగంలో లక్ష్మీదేవి ఉంటారు. మధ్యలో సరస్వతీదేవి ఉంటారు. మూల భాగంలో గౌరీదేవి ఉంటారు. ఉదయం లేచిన వెంటనే చేతులను దర్శించడం శుభప్రదం. Samudra vasane devi పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే.
సముద్రాలు వస్త్రములుగా ధరించిన భూదేవి, పర్వతాలు నీ అలంకారముగా ఉన్నవి. విష్ణువు భార్య అయిన ఓ దేవి, నీపై నేను పాదాలు పెట్టబోతున్నాను. దయచేసి ఈ స్పర్శను క్షమించు. ఈ శ్లోకం ఉదయం లేచిన తర్వాత భూమిపై అడుగు పెట్టే ముందు పఠించాలి. ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా భూమిపై గౌరవం, ధర్మబుద్ధి మరియు వినయ భావన అభివృద్ధి చెందుతుంది.